జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అయోధ్యలో బాలరాముడు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నిమిత్తం ప్రధానమంత్రి ఆదేశం ప్రకారం పిడుగురాళ్ల పట్టణంలోని నెమలిరెడ్డి బజార్లో ప్రముఖ ఆధ్యాత్మికురాలైన దేవరశెట్టి నాగలక్ష్మి బృందం చేత ఘనంగా రాములు వారి హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించి స్వామివారికి పుష్పాలంకరణతో అభిషేకం చేసి ఊరేగింపుగా వీధుల్లో స్వామివారి ప్రతిమలు చిన్నారుల చేతుల్లో వెళుతున్న సీతారాములు మరియు లక్ష్మణుడు ఆంజనేయ స్వామి విగ్రహాలకు వీధి వీధిన మహిళలు ప్రమిదలతో హారతులు ఇచ్చారు.
జయ జయ రామ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై.
జై జై శ్రీరామ్. ఏదైతే మనం ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నామో ఐదు వందల సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తున్న కార్యక్రమం ఇది. ఈ రోజు ఇరవై రెండో తారీఖు సోమవారం రోజు అయోధ్యలో బాల బాలరాముడిది ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మేము ఉదయం నుంచి ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. హనుమాన్ చాలీసా, రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ టైంలో ఇక్కడ రాముల వారి నామస్మరణ, తర్వాత తీర్థప్రసాదాలు ఇవ్వడం జరిగింది. మధ్యాహ్నం సాయంత్రం ఐదు గంటల నుంచి ఇప్పుడు ఐదు గంటల నుంచి విగ్రహాల ఊరేగింపు, విగ్రహాల ఊరేగింపు తర్వాత స్థావరంలో స్వామివారికి దీపోత్సవం ఉంది. ఆ తర్వాత పుష్పాభిషేకం ఉంది. ఆ తర్వాత తీర్థప్రసాదాలు తీసుకోవడం జరిగింది. ఇది అందరూ కూడా నాకు సహకారం చేయబట్టి నేను ఇంత దూరం నడవగలిగాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. Palnadu.